GTV Telangana news కి స్వాగతం. గ్రామాలలో నెలకొన్న వివిధ సమస్యలు నేరుగా ప్రజల నుండి తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ఫోన్ ఇన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఖానాపూర్ MLA Vedma Bojju Patel పేర్కొన్నారు. ఆదివారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో ఫోన్ ఇన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఉట్నూరు, జన్నారం, కడం, పెంబి, ఇంద్రవెల్లి తదితర మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు సీసీ రోడ్డు, డ్రైనేజీ, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు, బ్రిడ్జి, పాఠశాలలు ప్రహరీ కూడా, నీటి, గ్యాస్ సబ్సిడీ, అలాగే బోర్వెల్, సీఎంఆర్ఎఫ్ స్కాలర్షిప్, ఎస్జిటి షిప్, అలాగే ఫైనాన్షియల్ ఐటీడీఏ పరిధిలోని సమస్యలు ఫోన్ ఇన్ కార్యక్రమం ద్వారా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామన్నారు. ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుని వాటిని పరిష్కరించడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమన్నారు ఎమ్మెల్యే.
నుండి మాట్లాడుతున్నాం సార్, అంబేద్కర్ నగర్.
ఏం పేరు?
చందన.
ఖానాపూర్ అంబేద్కర్ నగర్ చందన. చెప్పండి.
అంటే వాటర్ ప్రాబ్లం బాగుంది, అక్కడ ఒక్క బోర్ కూడా లేదు.
ఇప్పుడు ఈ సీజన్లో అయితే వాటర్ బోర్వెల్ వేయడానికి అవకాశం లేదు.
ఎందుకు సార్, వేరే దగ్గర వేస్తున్నారు కదా?
ఎక్కడ వేస్తున్నారు?
అంటే ఇప్పుడు బోరు ఇప్పుడు గవర్నమెంట్ వేసినప్పుడు పెద్ద వేస్తారు కదా.
అయితే విషయం ఏంటంటే అట్లని కాదు, ఇప్పుడు ఈ సీజన్లో వాటర్ అనేది పైన ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేస్తే 10-20 ఫీట్లకే బోర్వెల్ పడుతుంది. అది ఎండాకాలం వేస్తే ఒక 200 ఫీట్లు వేయచ్చు. ఆ టైంలో అడిగితే నేను బోర్వెల్ ఇచ్చేస్తా.
పోయిన సంవత్సరంలో కూడా ఇన్ఫార్మ్ చేసినా కానీ ఇక అప్పుడు కూడా స్టార్ట్ అయ్యారు.
ఎండాకాలంలో నాకు 100% గుర్తు చేయండి, నేను బోర్వెల్ వేసే బాధ్యత నాది.
సరే సార్.
అంటే ఇప్పుడు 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 బోర్వెల్ వేయరు మ్యాక్సిమం ఈ సీజన్లో ఎక్కడ కూడా బోర్వెల్ వేయరు.
మళ్ళీ తక్కువ వస్తే.
మీరు ఎండాకాలంలో 100% గుర్తు చేయండి, నేను కంపల్సరీ నోట్ చేసి పెట్టుకుంటున్నా. 100% బోర్వెల్ వేస్తా.
సరే సార్. సరే.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
1 2.
99680. ఓకే, చెప్పండి.
సార్, మా రోడ్డు వర్షంలో మొత్తం కొట్టుకుపోయింది సార్. అది పిల్లలకు రాకపోకలు కూడా స్కూల్ బస్సు రావడానికి ఏర్పాట్లు చేస్తున్నారు సార్, ప్రమాదం జరుగుతుందని.
ఎక్కడ కొట్టుకుపోయింది?
అది మన తుమ్మగూడ పోతాం, అక్కడ వాగున్నది కదా సార్, ఆ వాగులో వర్షానికి మొత్తం కొట్టుకుపోయింది సార్. దాన్ని కొంచెం మీరు సార్ మరమ్మతు చేపిస్తారని అనుకుంటున్నాను సార్.
ఓకే, మీ పేరు?
నా పేరు Bhajan Lal sir. Bhajan Lal.
Bhajan Lal. Phone number?
Phone number ఇది కూడా ఉంది సార్, ఇంకో నెంబర్ కూడా ఉంది, 7660.
7660.
842
842
535.
535. Okay.
Okay, thank you sir.